అందరికీ నమస్కారం అండి. ఈరోజు బుధవారం సందర్భంగా మనం sakshi ganapathi గురించి తెలుసుకుందాము. మన భారతదేశంలో ప్రసిద్ధి చెందిన గణపతి ఆలయాల్లో ఒకటి sakshi ganapathi ఆలయం. ఈ ఆలయం srisailam కర్నూలు జిల్లాలో ఉంది. srisailamలో ప్రధాన దేవాలయం మల్లికార్జున స్వామి అయితే ఆ ప్రధాన ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో sakshi ganapathi ఆలయం ఉంది. ఈ గణపతి శివభక్తుల అఖండ భక్తికి శ్రీశైల యాత్రకు మొదటి సాక్షి. భక్తులు శ్రీశైల మహాక్షేత్రాన్ని సందర్శించినట్లు కైలాసంలో శివుని వద్ద సాక్ష్యం చెబుతాడు కనుక ఈ స్వామిని సాక్షి గణపతిగా ప్రసిద్ధి చెందాడు. srisailamకు వచ్చే భక్తులు ముందుగా సాక్షి గణపతిని సందర్శించి తర్వాత శ్రీశైల క్షేత్రానికి వచ్చినట్లుగా తెలుపుకోవాలని ఆయన ఆ యాత్రను నమోదు చేసి తండ్రి శ్రీ మల్లికార్జున స్వామికి, తల్లి శ్రీ భ్రమరాంబ దేవికి తెలియజేస్తాడని కథనం. విశాలమైన srisailam కొండలపై srisailam ప్రధాన ఆలయానికి srisailam ఆనకట్టకు మధ్యన sakshi ganapathi ఆలయం ఉంది. ద్వాపర యుగంలో పంచపాండవులు ద్రౌపదితో కలిసి ఈ క్షేత్రానికి వచ్చినట్లు పురాణాలు చెప్తున్నాయి. వీరు మొదట శ్రీ సాక్షి గణపతిని దర్శించుకుని తర్వాత శ్రీ మల్లికార్జున భ్రమరాంబాలను దర్శించుకున్నట్లు క్షేత్ర పురాణంలో తెలియజేస్తున్నారు. అందమైన నల్లరాతితో మలచబడిన సాక్షి గణపతిని చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ ఆలయంలోని గణపతి దేవుని తొండం కుడివైపుకు ఉండి చేతిలో భక్తుల పేర్లు నమోదు చేస్తున్నట్లు చెక్కబడినదిగా శ్రీనాథుని కాశీఖండంలో ప్రస్తావించబడినది. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించాక వచ్చే యాత్రికులు తప్పక ఈ స్వామిని దర్శించుకోవాలి. భారతదేశంలో అనేక గణపతి క్షేత్రాల్లో కంటే విభిన్నంగా, అపురూపంగా, అత్యంత విశిష్టమైన రూపంలో ఉన్నాడని క్షేత్ర మహత్యం తెలియజేస్తున్నది. ఇటువంటి గణపతి రూపం ఇక్కడ తప్ప ఇంకెక్కడా లేదని పురాణ గాథ. sakshi ganapathi ఆలయంలో గణపతి ఆసీన రూపంలో కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ప్రసన్న వదనంతో కుడివైపుకు ఉన్న వక్రతుండంతో ఎడమవైపు పుస్తకాన్ని, కుడిచేత కలం పట్టి శివ పంచాక్షరి ఓం నమ శివాయ మంత్రం దిద్దుతున్నట్లు ఉండే ఈ సాక్షి గణపతిని చూడ్డానికి భక్తులు ఏకాగ్రతతో భక్తి భావంతో ఆలయ దర్శనం చేసుకోవాలి. అలాగే మిగిలిన రెండు చేతులతో పాసం, అంకుశం ఆయుధాలను ధరించి దర్శనమిస్తారు స్వామివారు. అక్షరాలను లిఖిస్తున్న ఈ స్వామిని వ్రాతపతి అని అథర్వణ వేదంలో తెలపబడినది. పుస్తకం, లేఖిని అజ్ఞానాన్ని, ఆ విద్యను నాశనం చేసే ఆయుధాలు కనుక ఈ sakshi ganapathi లేదా పూజించడం ద్వారా విద్య లభిస్తుందని పురాణ శాస్త్రాలు తెలియజేస్తున్నాయి.
కనుక మనము srisailam నికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ సాక్షి గణపతిని దర్శించి తరించాలి అని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఓం గం గణేశాయ నమః.